అందరికీ నమస్కారము. నా పేరు లక్ష్మి. నీతోనే నేను 8వ భాగము. హర్ష, ఇందాక దాకా నేను ఫంక్షన్కి రాలేదు అని సీరియస్ అయ్యావు, ఇప్పుడేమో రాకపోవటమే మంచిది అంటున్నావు అంటాడు. చైత్ర, అంతా మీ సెక్యూరిటీ మహిమ, ఏం చేస్తాం అని ఇద్దరూ నవ్వుకుంటారు. చైత్ర, నాది ఇంకొక రిక్వెస్ట్. హర్ష, చెప్పు. చైత్ర, మా ఫ్రెండ్స్కి మిమ్మల్ని ఇంట్రడ్యూస్ చేయొచ్చా అని అడుగుతుంది. హర్షకి వెంటనే నా ఫ్రెండ్స్కి అసలు నిన్ను ఎలా ఇంట్రడ్యూస్ చేయాలి అని అన్న నేహ మాటలు గుర్తొస్తాయి. హర్ష ఏమీ మాట్లాడకపోయేసరికి మీకు ఇబ్బంది లేకపోతేనే అని అంటుంది. హర్ష, అయ్యో అదేం లేదు, ఎప్పుడు మీట్ అవ్వాలో చెప్పు, అప్పుడు కలుస్తాను అని అంటాడు. చైత్ర, అవునా, నిన్న మీరు వస్తారని వాళ్ళు ఎంత బాగా రెడీ అయ్యి వెయిట్ చేశారో మీకోసం అని అంటుంది. హర్ష, ఏంటి రెడీ అయ్యారా అని అడుగుతాడు. చైత్ర అయ్యో అనుకొని, రెడీ అవటం అంటే అదే మీరు వస్తానన్నారు కదా, మీతో ఏం మాట్లాడాలి ఎలా మాట్లాడాలని బాగా రెడీ అయ్యారు అని అంటుంది. హర్ష, అయితే నేను నిన్న నీతో పాటు మీ ఫ్రెండ్స్ని కూడా బాగా అప్సెట్ చేశాను, ఓకే ఈరోజు కాలేజ్కి రాలేదా వాళ్ళు అని అడుగుతాడు. చైత్ర, లేదు వాళ్ళందరూ హాస్టల్లోనే ఉన్నారు అని అంటుంది. హర్ష, ఓకే అయితే నేను ఈరోజు నిన్ను మీ హాస్టల్ దగ్గర డ్రాప్ చేసి వాళ్ళని కలుస్తా, ఓకేనా అని అంటాడు. చైత్ర, ఓకే కానీ మరి మీ సెక్యూరిటీ అని అంటుంది. హర్ష, వాళ్ళు ఎప్పుడూ నా చుట్టూనే ఉంటారు కానీ నీకు ఏ ఇబ్బంది ఉండదు, అసలు వాళ్ళు ఉన్నట్టు నీకు ఈ రోజు దాకా తెలిసిందా అని అంటాడు. చైత్ర, అస్సలు తెలియలేదు అని అంటుంది. హర్ష, ఇక ముందు కూడా తెలియదు ఓకేనా అని, నాకు ఏదైనా ప్రాబ్లం వస్తేనే నా దగ్గరకు వస్తారు, లేకపోతే దూరంగానే ఉంటారు, సో నువ్వు ఫ్రీగా ఉండు ఓకేనా అని అంటాడు. చైత్ర ఓకే అని అంటుంది. హర్ష, ఇంకేమైనా ఆర్డర్ చేయనా అని అంటాడు. చైత్ర వద్దనడంతో బిల్ తీసుకురమ్మని చెప్తాడు. అతను బిల్ తీసుకురాగానే చైత్ర ఫోన్ తీసుకుని నిలబడుతుంది. హర్ష చైత్ర వైపు చూస్తూ ఉండటంతో చైత్ర ఈసారి వెళ్తుంది ఫోన్ చేయటానికి, మనీ అడగటానికి కాదు, నా దగ్గర మనీ ఉన్నాయి, don't worry bill నేనే పే చేస్తాను, ఫోన్ చేసేది మా ఫ్రెండ్స్కి మీరు వస్తున్నారని చెప్పడానికి అని వెళ్తూ ఒక్క నిమిషం ఆగి అక్కడే ఉన్న తన బ్యాగ్ తీసుకుంటుంది. హర్ష, ఫోన్ చేయటానికి బ్యాగ్ ఎందుకు? చైత్ర, నాకు తెలుసు, లాస్ట్ టైం ఇలాగే ఇక్కడ నా బ్యాగ్ ఉంటే మీరు అందులో మనీ పెట్టారు కదా, ఈసారి మీరు అలాంటి పనులు ఏమీ చేయకుండా ముందు జాగ్రత్తగా నా బ్యాగ్ నాతోనే తీసుకొని వెళ్తున్నాను అని వెళ్తుంది. చైత్రని చూసి హర్ష నవ్వుకుంటాడు. చైత్ర వాళ్ళ ఫ్రెండ్ రేఖకి కాల్ చేసి హర్ష నేను హాస్టల్ దగ్గరికి వస్తున్నాము అని చెప్తుంది. ప్రియ, సుధ ఇంకా పడుకొనే ఉండటంతో వాళ్ళను లేపి మరీ చెప్తుంది. ఆ మాట చెప్పగానే వాళ్ళిద్దరూ వెంటనే లేచి ఏంటి నిజంగానా అని అంటారు. రేఖ, ఇప్పుడే కాల్ చేసింది, లేచి ఫాస్ట్గా రెడీ అవ్వండి అని అంటుంది. చైత్ర హర్ష కారులో కూర్చొని హాస్టల్ దగ్గరికి వెళ్తూ ఉంటారు. హర్షకి ఇంకా ఎందుకో డౌట్గా అనిపిస్తూ ఉంటుంది. నేహ అన్న మాటలు గుర్తొచ్చి చైత్ర ఫ్రెండ్స్ నన్ను చూసి ఎలా రియాక్ట్ అవుతారో అని అనుకుంటూ ఆలోచిస్తూ చైత్ర, మీ ఫ్రెండ్స్ని కలవటానికి నాకు ఏ ప్రాబ్లం లేదు కానీ అని అంటాడు. హర్ష అలా ఎందుకు అన్నాడో చైత్రకి అర్థమయ్యి చైత్ర, మీరు ఒకసారి మా ఫ్రెండ్స్ని కలవగానే మీ డౌట్స్ అన్నీ క్లారిఫై అవుతాయి, don't worry అని అంటుంది. హర్ష నా ప్రాబ్లం ఏంటో నేను చెప్పకుండానే చైత్రకి అర్థమైందా అని చైత్ర వైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటాడు. అక్కడ చైత్ర ఫ్రెండ్స్ హాస్టల్ దగ్గర వెయిట్ చేస్తూ ఉంటారు. రేఖ, ఫస్ట్ టైం హర్షాన్ని కలుస్తున్నాము, మనకి అంత పెద్ద స్పాన్సర్షిప్ వచ్చేలా చేశాడు, మన రేంజ్ కాలేజీలో పెరిగేలా చేశాడు, అలాంటి వ్యక్తిని ఇలా కలిస్తే బాగుంటుందా అని అంటారు. సుధా, అవును కానీ మన దగ్గర ఇప్పుడు అంత టైం లేదు కదా, ఏం చేస్తాం అని అంటుంది. ప్రియ, ఈ పక్కనే బొకే షాప్ ఉంది కదా, అట్లీస్ట్ బొకే అయినా తీసుకొద్దాం అని ముగ్గురు వెళ్ళి అక్కడే ఉన్న బొకే షాప్లో ఒక బొకే తీసుకొని వస్తారు. కాసేపటికి చైత్ర హర్ష కారు హాస్టల్ దగ్గరికి వస్తుంది. చైత్ర కారులో కూర్చొని వాళ్ళే మా ఫ్రెండ్స్ అని చూపిస్తూ చాలా యాంగ్జైట్ అవుతూ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ అడిగినట్టు తను హర్ష వాళ్ళను వాళ్ళకి ఇంట్రడ్యూస్ చేసినందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటుంది. వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ కూడా హర్షని కలవడానికి యాంగ్జైటింగ్గా ఉంటారు. చైత్ర, వీళ్ళే నా best friends Rekha, Sudha and Priya అని తన ఫ్రెండ్స్ని హర్షకి ఇంట్రడ్యూస్ చేస్తుంది. వాళ్ళ ఫ్రెండ్స్ ముగ్గురు హాయ్ సార్ అని వాళ్ళు తెచ్చిన బొకే హర్షకి ఇస్తారు. హర్ష తనని మీట్ అయినందుకు వాళ్ళ కళ్ళల్లో కనిపించిన ఎగ్జైట్మెంట్ను వాళ్ళు ఇచ్చిన బొకే చూసి హర్ష సర్ప్రైజ్ అయ్యి బొకే తీసుకొని thank you అని వాళ్ళతో మాట్లాడుతూ ఉంటాడు. వాళ్ళ ఫ్రెండ్స్ హర్షని రిసీవ్ చేసుకున్న విధానాన్ని చూసి హర్షకి ఉన్న డౌట్స్ అన్నీ క్లియర్ అయ్యి ఉంటాయి అని అనుకుంటుంది చైత్ర. సుధ, మాకు అంత పెద్ద స్పాన్సర్షిప్ వచ్చేలా చేసినందుకు మీకు చాలా thanks sir. రేఖ, అంతేకాదు నిన్న మాకు స్పెషల్ మూమెంట్ కూడా ఇచ్చారు అని వాళ్ళ హ్యాపీగా చెప్తూ ఉంటారు. చైత్ర లాగే తన ఫ్రెండ్స్ కూడా తనతో నార్మల్గా మాట్లాడటంతో హర్షకి కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చైత్రకి హర్షని అంతసేపు రోడ్డు మీద నిలబెట్టి మాట్లాడటం కరెక్ట్ కాదు అని అనిపిస్తుంది. కరెక్ట్గా అప్పుడే సుధా, సార్ మీరు మాకు ఇంత హెల్ప్ చేసినందుకు మేము మీకు ట్రీట్ ఇద్దామని అనుకుంటున్నాము, మీరు ఒప్పుకోవాలి అని అంటుంది. హర్ష, అయ్యో అదేం వద్దు అని అంటాడు. ప్రియా, రేఖ అవును సార్ ప్లీజ్ ఒప్పుకోండి అని అంటారు. వాళ్ళు అంత అభిమానంతో పిలుస్తూ ఉంటే హర్ష కాదనలేక ఓకే సరే అంటాడు. వీళ్లకు హర్ష గురించి తెలియక వీళ్ళు హర్షకి ట్రీట్ ఇస్తామంటున్నారు, అమ్మో వద్దు అని చెప్పాలి అని హర్ష వెనక్కి వెళ్ళి వద్దు వద్దు అని వాళ్ళ ఫ్రెండ్స్కి సైగ చేస్తూ ఉంటుంది. చైత్ర ఏం చెప్తుందో అర్థం కాక వాళ్ళ ఫ్రెండ్స్ చైత్ర వైపు చూస్తూ ఉంటారు. హర్ష, వీళ్ళందరూ నా వెనకాల ఏం చూస్తున్నారు అని హర్ష వెనక్కి తిరుగుతాడు. అక్కడ చైత్ర నో నో అని సైగ చేయటం చూసి నవ్వుకొని కావాలని హర్ష ఓకే ప్లేస్ మీరు సెలెక్ట్ చేసి చెప్తారా లేదా నన్ను చెప్పమంటారా అని అడుగుతాడు. చైత్ర ఈ హర్ష ప్లేస్ సెలెక్ట్ చేస్తే ఇంకా మా పని అంతే అనుకొని వెంటనే ముందుకు వచ్చి ఒక రెస్టారెంట్ నేమ్ చెప్తుంది. చైత్ర అలా ఎందుకు చెప్పిందో తెలియని వాళ్ళ ఫ్రెండ్స్ లాస్ట్ టైం మనకు అక్కడే కదా వెళ్ళాము, మళ్ళీ అక్కడికేనా, వద్దు సార్ వద్దు సార్, మీరే ప్లేస్ సెలెక్ట్ చేయండి అని అంటారు. చైత్ర అయ్యో దేవుడా, వీళ్ళు ఉన్నారే తిన్నగా ఉండి చావరు, చచ్చామిప్పుడు అని అనుకుంటుంది. చైత్ర సిచ్యువేషన్ అర్థమైన హర్ష నవ్వుకుంటూ ఓకే రేపు ఆఫ్టర్నూన్ లంచ్కి మీట్ అవుదాం, నేను లొకేషన్ చేంజ్ చేస్తాను బాయ్ అని కార్ దగ్గరికి వెళ్తాడు. చైత్ర పదండి మీ పని చెప్తా అని చైత్ర వాళ్ళ ఫ్రెండ్స్ వైపు సీరియస్గా చూస్తూ ఉంటుంది. హర్ష కార్ ఎక్కబోతూ ఆగి చైత్ర అని పిలుస్తాడు. చైత్ర హర్ష దగ్గరికి వెళ్ళి చెప్పండి అంటుంది. నువ్వు చెప్పినట్టుగానే నా డౌట్స్ అన్నీ క్లారిఫై అయ్యాయి, thanks అని అంటాడు. మీ డౌట్స్ బాగానే క్లారిఫై అయ్యాయి, కానీ రేపు మీకు ట్రీట్ ఇచ్చాక మా సిచ్యువేషన్ ఏంటో అనే డౌట్ నాకు స్టార్ట్ అయింది అని అనుకుంటుంది. హర్ష ఓకే బాయ్ చైత్ర, రేపు కలుద్దాము అని అంటాడు. చైత్ర బాయ్ అంటుంది. హర్ష ఇంటికి వెళ్ళేటప్పటికి వాళ్ళ ఫ్యామిలీ డాక్టర్ అండ్ వాళ్ళ డాడ్ హాల్లో కూర్చొని ఉంటారు. ఆయన్ని చూసి కంగారుగా హర్ష కంగారు పడుతూ గుడ్ ఈవినింగ్ డాక్టర్, మీరు ఇక్కడ, డాడ్ ఏమైంది మీకు అని అడుగుతాడు. ఈలోపు ఆ డాక్టర్ నవ్వి వాళ్ళకేమి కాలేదు, వాళ్ళు బాగానే ఉన్నారు, నేను వచ్చింది నీకోసమే అని అంటారు. అంతలోకి మీనాక్షి గారు వచ్చి హర్ష డాక్టర్ గారిని నేనే రమ్మని చెప్పాను, మార్నింగ్ నీకు హెడేక్గా ఉంది కదా అని అన్నావని మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ కూడా చేయలేదు, అందుకే నేనే ఒకసారి రమ్మన్నాను అని అంటారు. హర్ష వాళ్ళ మామ్ వైపు చూస్తూ this is too much mom, normal హెడేక్కి ఎవరైనా డాక్టర్ని పిలుస్తారా అని అడుగుతాడు. డాక్టర్ హర్షని చెక్ చేస్తూ వాళ్ళ ప్రపంచమే నువ్వు కదా, అలాంటప్పుడు నీకు కొంచెం బాగోకపోయినా వాళ్ళు కంగారు పడతారు. అవును ఏంటి కాసేపు డల్గా కాసేపు యాక్టివ్గా ఉంటున్నావంట, ఏ అమ్మాయి అయినా పరిచయం అయిందా ఏంటి అని అంటారు. దానితో సుదర్శన్ గారు మీనాక్షి గారు నవ్వుతారు. హర్ష మాత్రం ఈయన ఇంత కరెక్ట్గా ఎలా గెస్ చేశారు అని అనుకుంటాడు. డాక్టర్ ఈ అమ్మాయిలు మన లైఫ్లోకి వస్తే మన లైఫ్ మన చేతుల్లోనే ఉండదు, అంతా వాళ్ళ చేతుల్లోకి వెళ్ళిపోతుంది. ఆ మాట మాత్రం కరెక్ట్ డాక్టర్ అని సుదర్శన్ గారు డాక్టర్ నవ్వుతారు. డాక్టర్ గారు మీనాక్షి గారి వైపు చూసి అంతా నార్మల్గానే ఉంది, మీరేమీ కంగారు పడాల్సిన అవసరం లేదు అని, హర్ష ఎక్కువ స్ట్రెస్ తీసుకోకు ఓకేనా, ఇక నేను వెళ్తాను అని ఆయన వెళ్ళిపోతారు. ఆయన వెళ్ళాక సుదర్శన్ గారు హర్ష దగ్గరకు వచ్చి ఏంటి హర్ష డాక్టర్ గారు చెప్పినట్టు ఏమైనా అని అంటారు. హర్ష మీరు కూడా ఏంటి డాడ్ అని అంటారు. సుదర్శన్ గారు నీకు అలాంటి విషయాల్లో ప్రాబ్లమ్స్ ఏమైనా వస్తే మాత్రం నాకు చెప్పు, నా దగ్గర చాలా టిప్స్ ఉన్నాయి ఇస్తాను ఓకేనా అని అంటారు. హర్ష నవ్వి ఓకే డాడ్ అని అంటాడు. హర్ష రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి మార్నింగ్ నేను అలా డల్గా ఉండేసరికి మామ్ డాడ్ ఎంత కంగారు పడిపోయారు, ఇక నుండి వాళ్ళని అలా కంగారు పెట్టకూడదు అని అనుకొని అంటాడు.
చైత్ర వాళ్ళ ఫ్రెండ్స్ రూమ్లోకి వెళ్ళగానే, అవును చైత్ర, నువ్వు మాకు ఇందాక ఏదో చెప్తున్నావు, ఏంటి మాకు అర్థం కాలేదు అని అంటారు. చైత్ర తల పట్టుకొని, మీరు నా ఫ్రెండ్స్ కదా, అందుకే మీకు కూడా నాలాగా అంత త్వరగా అర్థం కాదులే అని అంటుంది. సుధా, ఇది కూడా అర్థం కాలేదు అని అంటుంది చైత్ర. అయ్యో దేవుడా అని అనుకొని, అది కాదు, హర్షకి బొకే ఇవ్వటం వరకు ఓకే, తనకి ట్రీట్ ఇస్తామని చెప్పి ఎందుకన్నారు అని అడుగుతుంది. రేఖ, అదేంటి అలా అంటావు? హర్ష మనకి అంత పెద్ద స్పాన్సర్షిప్ ఇస్తే మనం ఇంత చిన్న ట్రీట్ కూడా ఇవ్వకూడదా అని అంటుంది. చైత్ర, ఇవ్వచ్చు కానీ మనం హర్షకి ఇంత చిన్న ట్రీట్ కూడా ఇవ్వటం కష్టమే, ఎందుకు అని అడుగుతారు. చైత్ర ఆఫ్టర్నూన్ జరిగిందంతా వాళ్ళ ఫ్రెండ్స్ అందరికీ చెప్తుంది. దాంతో వాళ్ళందరూ షాక్ అయ్యి, ప్రియా, హర్ష రిచ్ అనుకున్నాం కానీ మరీ మీనాక్షి కన్స్ట్రక్షన్ వాళ్ళ అబ్బాయి అని మాత్రం అనుకోలేదు. అంతేకాదు అంత రిచ్ అయ్యి ఉండి కూడా ఎంత సింపుల్గా ఉంటాడు. ప్రియ, అదే కాకుండా మనల్ని కలవటానికి ఈరోజు ఇక్కడి దాకా వచ్చాడు, చాలా గ్రేట్ అని అంటుంది. చైత్ర, కొంతమందికి డబ్బులు ఉన్నా చాలా సింపుల్గా ఉంటారు కదా, అలాంటి వాళ్ళల్లో హర్ష కూడా ఒకడు అని. పోనీ హర్ష ట్రీట్ ఎక్కడ అని అడిగినప్పుడైనా ఏదో ఒక రెస్టారెంట్ నేమ్ చెప్పొచ్చు కదా, పోనీ మీకు అంత సడన్గా గుర్తుకు రాకపోతే నేను చెప్పడానికైనా ఓకే అని అనుండొచ్చు కదా అని అంటుంది. మాకిదంతా తెలీదు కదా, అందుకే అలా అనేశాము, సారీ అని అంటారు. చైత్ర, అవునులే మీకు కూడా తెలీదుగా పాపం అని అంటుంది. ప్రియ, అయినా మొన్న మీరు వెళ్ళిన రెస్టారెంట్లో కాస్ట్ మరీ అంత ఎక్కువగా ఉంటాయా అని అడుగుతుంది. చైత్ర లాస్ట్ టైం జరిగిందంతా చెప్పి మ్యాక్సిమం మనం రేపు సేమ్ రెస్టారెంట్కి వెళ్ళొచ్చు అని అంటుంది. రేఖ, అయితే రేపు మన పరిస్థితి ఏంటి అని అంటుంది. చైత్ర, ఇంకేం చేస్తాము, ఇస్తామని చెప్పాం కదా, ఎలాగలాగా ఇవ్వాల్సిందే. సరే మీ దగ్గర ఎంత మనీ ఉన్నాయో చూడండి, నా దగ్గర కూడా చూస్తాను అని అంటుంది. చైత్ర వాళ్ళ ఫ్రెండ్స్ అందరూ చెక్ చేసి చైత్రకి చెప్తారు. చైత్ర, మన దగ్గర టోటల్గా 23,000 ఉన్నాయి. ఈ 3,000 పక్కన పెడదాం, మళ్ళీ మనకి అవసరం అవుతాయి. మనము ఇంకా మిగిలిన 20Kలోనే ఇవ్వాలి అని అంటుంది.